హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
తిండి తిండని నా మీద తిండి తీవ గడ్డలు పెట్ట నువ్వు తిన్నాను నీ అమ్మ నిన్ను అన్నవల వండేయలేదా అని ఆడబిడ్డలు కన్నులు ఆడబిడ్డలు కన్నులు ఆడబిడ్డలు బంగారు చేతులు పట్టినారు. ఎవరి పెట్టరా ఆరు ఆరు దెబ్బలే ఎవరి కన్నా ఎవరి పిండము మంచి మనకు నీకు అన్నం పెడితే అహంకారం వస్తుంది, గడక పెడితే గౌరవం వస్తుంది, నీళ్ళు పోతే నీళ్ళు అవుతుంది. ఎవరికన్నా ఎవరి బిడ్డ ఎవరి పాత్ర పడ్డవే నీ ఎవరు వచ్చినా నువ్వు వచ్చినా మంచి వాళ్ళు. నా కండ నా కండ దారబోసి నీ ఎవరు వచ్చింది వదిలే. అన్నం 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 అని ఓ చిన్నప్పటి కాడ నుంచి నా రెక్కలు బొక్కలు వేసి షర్ట్ చెమట అడిపి ఓ అరిచేతుల్లో పెంచిన వీళ్ళ అన్నగాళ్ళ భయానికి వీళ్ళ అన్నగాళ్ళు కొడతారో తిడతారో అని అరిచేతుల్లో సాధిన సాధిన ప్రయోజనం ఏముంది?
నువ్వు ఎక్కడ తిరిగిందా? ఏం లేదు.
నా మంచి చూసినావా, నా చెడు చూసినావా, ఇలా నా తలకాయ నొప్పి లేచి ఓ మూడు రకాల పోటేసినట్టు దిమ్మ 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 తలకాయ గుద్దలైతే
ఓ నైట్ అయిపోయినా అదే
వీడు మంచిగానే ఉన్నాడు రా. ఆడవాళ్ళ కల్లా అర్రగాడి
వాడు కంచె రేటు బాగా అయింది.
నాకు తలకాయ నొప్పి లేచింది, నాకు జ్వరం వచ్చింది, మరి అది నువ్వు ఏం తిన్నావు, ఏం
నువ్వేం తిన్నావు?
ఏం చేస్తాను, నీకు పానం పెట్టున్నాను అడుగుతా. ఓ లేవిడి
లేవిడి.
ఓ నిద్రపోతుందా?
ఓ వదినమ్మా,
వదిన కావాలి, ఎన్నోసార్లు పడతాను.
వదినే పూలవాతి, వదిన చిన్న వదిన శాబంతి దేవి.
ఏంది ఆ పిల్ల అక్కడ కట్టింది?
ఓ వదినమ్మా, కిరకిర దింపి ధరణి మీద వంట పెట్టి ఎనగంత బాల మీద మీద పెడితివా, నా ఎముకలు బొక్కలన్నీ బల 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 ఇరుగుతున్నాయి వదినే. ఓ
ఏ
పూలవాటి నీకు బిడ్డ వల ఓ వదినమ్మా, అయ్యో నన్ను కొట్ట న్యాయమేలా ఓ వదినమ్మా,
నన్ను కొట్టనాయవేరా ఓ వదినమ్మా,
నన్ను కొట్ట న్యాయమేలా ఓ వదినమ్మా,
నన్ను కొట్టనాయవేరా ఓ వదినమ్మా,
నీకు కన్న బిడ్డ లెక్కలేనా ఓ వదినమ్మా,
నీ కన్న బిడ్డ లెక్కలేరా ఓ వదినమ్మా,
నాకు నువ్వే తల్లానుకున్నా ఓ వదినమ్మా,
ఇక నువ్వే తల్లనుకున్నా ఓ వదినమ్మా,
మా అన్నే తండ్రి అనుకున్నా ఓ వదినమ్మా,
మన అన్నే తండ్రనుకున్నా ఓ వదినమ్మా,
మా అన్నే తండ్రి అనుకున్నా ఓ వదినమ్మా,
మన అన్నే తండ్రనుకున్నా ఓ వదినమ్మా,
నీ ఏనుగంత పాదమమ్మా ఓ వదినమ్మా,
నీ ఏనుగంత పాదమమ్మా ఓ వదినమ్మా,
నా ఎద మీద పెడితీవా వదిలే ఓ వదినమ్మా,
నా ఎద మీద పెట్టిన వదినే ఓ వదినమ్మా,
నీకు దండ వల్ల పెడతానమ్మా ఓ వదినమ్మా,
నీకు దండమల్ల పెడతానమ్మా ఓ వదినమ్మా,
నీ రెండు గాళ్ళు మొక్కుతానే ఓ వదినమ్మా,
నీ రెండు కాళ్ళు మొక్కుతానే ఓ వదినమ్మా,
శ్రీరామ రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ,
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 రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
నన్ను కొట్ట న్యాయమేలా,
రామ రామ ఓ రామ రామ
నన్ను తిట్టా ధర్మమేలా
రామ రామ ఓ రామ రామ.
వదినమ్మా, కడుపున కన్నం లేదు వదినే, కంటికి లేదు వదినమ్మా, లాట పేరు లోతుల వర్గమైతుంది, తీగలోన పేరు మింగుతున్నాయి వదినమ్మా.
ఆ
ఆడదా అవతారం ఎత్తినప్పుడు ఊడువ రావాలి, సల్ల రావాలి, ముగ్గై రావాలి, నలుగురికి ఎండ రావాలి, నలుగురికి వెంట రావాలి.
ఆ
అందు గురించి ఏడిళ్ళ వాకిలు ఉడవాలి, సానుపు చల్లాలి, సిరిముగ్గులు పెట్టి పాసుకోలు తోమి పదినమ్మ నాకు ఆకలి అవుతుందని అప్పుడు నా దగ్గరికి వస్తే ఉప్పు లేని సప్పటి గంజి పోతా పో.
ఆ ఆ ఆ
బాగా బండెడు బోళ్ళు అక్కడనే పాడుపడ్డాయి. ఏడిళ్ళ వాకిలి ఓ మందినా సంవత్సరంతో లొల్లి పెట్టుకొని ఆకిలి పెద్దగా ఉండాలని మందినా సంవత్సరంతో లొల్లి పెట్టించుకొని
ఆ ఆ ఆ
వదినమ్మ ఒకప్పుడు మన ఆకిలి ఎంత ఉంది?
మన ఆకిల అర్ధ గుంటే ఉండే,
ఆ
అద్దె ఉంటే
అర్ధ గుంట ఉంటే
ఆ
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మన ఆకిలి ఏపట్లేదు.
మూడు గుంటలు చేసిన.
అమ్మా పక్క పంటలతో నిలబెట్టి
ఒక గుంటకు మూడు గుంటలు.
గుంట మన పక్క పంట అయితే వాళ్ళతో లొల్లి పెడితే నా లొల్లికి భరించలేక లక్ష రూపాయల గుంట పోయేది ఇరవై వేల గుంట సొప్పులు ఇచ్చారు అలవాటు నా భయానికి.
ఆ ఆ ఆ నీ భయానికే.
ఇటువంటి ఇటువంటి ధనవంతురాలు దేశవంతురాలు ఉండాలని
మంచిదానికి నా తోడి పెట్టుకుంటే పేరుకు రారాదు.
ఆ ఆ
అందు గురించి ఏడు వాకిలు వాళ్ళ సాగు చల్లాలి, సిరిముగ్గులు పెట్టాలి, పాశుబోళ్ళు తోమాలి.
ఆ
నాకున్నది నూటొక్క సీరే, నూటొక్క లంగా, నూటొక్క జాకెటు.
ఆ
అవి పట్టుకొని పోయి సాకల సందం బట్టలు వెండి కడితేనే మంచి మాట గాని, లేకపోతే ముళ్ళు దులుపని చీపిరి కట్ట నా దగ్గరనే ఉన్నది. ఈ ముళ్ళంతా నీ ఈపు మీదనే మొగల్లే ఓ ఆడబిడ్డ. ఇక నడు.
అడవిలో శ్రీ శివలీలదేవి. అయ్యో రాఘవ రామచంద్ర, ఏ బిడ్డలకైనా చూడండి ఎవరారా, కాలుకు ముళ్ళు ఇరిగినాడు. కానీ కష్టం అనేది వస్తే ఆపద చిన్నాడు బిడ్డలకు అవాది కట్టదాట, బాధ కలిగినాడు బాబాది కట్టడాట. ఓ నాయనా చిలుక పోయి మహారాజా, నా తల్లి సీతాదేవి నన్ను నువ్వు అన్నవే, నా తల రాతగారు పోతువే అమ్మా, కానీ భూమి మీద నన్ను వేసిండ్రు, నా కష్టము చూడబోతువి, నా సుఖము చూడబోతువే అమ్మా. పరమేశ్వర బ్రహ్మదేవా, నాకు ఏమి రాత రాసినవో, నన్ను ఇచ్చినోడ ఈశ్వరుడా, తల రాత రాసినోడ బ్రహ్మదేవా, ప్రాణం తీసుకోపోయేవాడవో యమ ధర్మరాజా, తండ్రి బ్రహ్మదేవా, గజము నిరువది మోట గ్రంథములు చదివినా గజములిరువని వ్రాత గ్రంథములు చదివినా ఆ నజుడు రాసిన కొలది నగును బలము. రుద్రాక్షమాలలు రుడిగా మెడలోన వేసుకున్న యముడు విడచిపోడు. జింక చర్మపు పైసల మాత్ర కూర్చున్న కలువరించిన గురుడు కానరాడు. ఏకచిత్తము చే గురువును మదిలోన ఎరిగి తిరిగిన వాడు ధన్యుడిలలో. వీనుడి మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప కనుడి కరమప్ప కవి కుప్ప కనుకమప్ప. గజమంటే ఎరుగా ఇరవై ఏనుగలు మోసిన గ్రంథాలు చదివినా, బైబిల్ చదివినా, ఖురాను చదివినా, తాళపత్ర గ్రంథాలు చదివినా, ఏ శాస్త్రం ఏ వేదము చదివినా బ్రహ్మదేవుడు మన పైన ఏ రాత రాస్తాడో ఆ రాత అనుభవించే తప్పది. సట్టబడ్డనాడు కాటవాట తప్పది, ఏ రాజు రాత వేసిన తప్పది, కాలరాజు రాత కడిగిన తప్పదన్నరేవా. పరమేశ్వర ఇంకా నా జీవితం ఎంతకున్నదో పరమేశ్వర. ఆడివిల్ల శివలీలదేవి శృతి కట్ట చేత పట్టినారా దైవమా. శృతి కట్ట చేత పట్టినారా దైవమా. ఆవాల శివలీలదేవి దైవమా. ఆకిళ్ళు ఉడతమున్నదమ్మా దైవమా. ఆకిళ్ళు ఉడతమున్నదమ్మా దైవమా. తల్లిరావే సీతాలదేవి దైవమా. నన్నెందు అన్నవో అమ్మా దైవమా.
అయ్యో నారాయణ తల్లి దైవమా
నారాగనాలేదు తల్లి దైవామా ఓ రామా.
నారాయణ అమ్మా దైవమా
నారాగనాలేదే అమ్మా దైవామా ఓ రామా.
అమ్మా నారాయణ అమ్మా దైవమా.
నారాగనాలేదే అమ్మా దైవామా ఓ రామా.
ఆడవిల్ల శివలీల దేవి ఏడేడు వాకిళ్ళు ఉడిసింది. అరే కోరుబెట్టాలి కత్తినారా
కోవెన్న తీసుకొచ్చినారా దైవామా ఓ రామా.
కోరల్లా కలుగుతున్నదమ్మా
తల్లి గోళములా కలుపుతున్నదమ్మా దైవామా ఓ రామా.
అలుగుందా చేతవట్టినారా
అలుగుముందా చేతవట్టినారా దైవామా ఓ రామా.
కానుపులు తల్లుతున్నదమ్మా
కానుపులు తల్లుతున్నదమ్మా దైవామా ఓ రామా.
ముక్కు శిల్ప చేతవట్టినారా
ముక్కు దిబ్బ చేతవట్టినారా దైవామా ఓ రామా.
రంగవల్లి ముగ్గులేసరమ్మా
రంగవెల్లి ముగ్గులెత్తరమ్మా దైవామా ఓ రామా.
రంగవల్లి ముగ్గులేసరమ్మా
రంగవల్లికి ముగ్గులెత్తరమ్మా దైవామా ఓ రామా.
దేవి ఆకిలు ఉడిసింది చాలు తల్లింది రంగవల్లి ముగ్గులేసే వరకు ఏడుగురు దాసర్లు వేసే పని ఒక్కటి వేసే వరకు నెత్తి వీధికి కొట్టేస్తున్నది. మిట్ట మధ్యాహ్నం అవుతున్నది. రక్తవాకి వరకు కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు. మానవ అన్నం ఇది పురుగు లాంటి వాళ్ళు అన్నం లేకపోతే మనిషి కోతి రూపం, బట్టలు లేకపోతే బాధ్య రూపం, సరము లేకపోతే సన్యాసి రూపం అన్నారయ్యా. అన్న లేకుండా కాబట్టి శృంగారము కన్న తల్లి ఏడుగురు దాసరులు వేసే మరి వేసినా అయ్యో వదిలనున్నా వేడి కత్తిరాదా
వదిన ఉన్న వేడిగచ్చినారా దైవామా ఓ రామా.
వదిలరాము పూలవాది దేవి దైవామా
వదలరావు పూలవాది దేవి దైవామా ఓ రామా.
వదలరాము చామంతిదేవి దైవామా ఓ రామా.
వదినరావు చావంతి దేవి దైవాన వరమా.
పదినే పూలవతి ఆకిలి ముడుతున్నా.
చేసిన పని చేతుల చిన్న చిన్న చేతులతోటి చిట్ట చిట్ట చేస్తుంది. కానీ మందినా సౌతులే మీ అదినలు గేడు గుర్రాలు ఉన్నారు, కొక్కులు ఉన్నట్టున్నారు.
గుడ్డకొక్కులు
నువ్వెందుకు ఎత్తో పిల్ల దీంతో చెప్తే చేస్తలేదు కావచ్చు, లేకుంటే చేతులుల్లా
అంత కలగాడుతున్న మాటలు పట్టుకొని
అవు
ఆ అంత కలగర్తుల్ల మాటలు పట్టుకొని మా ఆడిపిడి చెడిపోతాను.
చెడిపోతుంది.
అందులో వల్ల మా సబ్బతగా మాటలు పట్టుకుంటది ఎక్కువ.
అవు
ఏడు వేసి మనం ఒక్కది ఒకదాన్ని వేసేవారు మెడెత్తి పొద్దుచ్చింది మిట్ట మధ్యాహ్నం అవుతుంది వదిలే. కడుపులో అన్నం లేదు, కంటికి నీళ్ళు లేదు, ఒంటికి నాకు సుఖం లేదు. నువ్వు అన్నం పెడితే మీకు చెప్పిన పనన్నా వేస్తూ వదిలమ్మా, ఆకలి అవుతుంది వదిలే.
అన్నం తిండి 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 నాశనం కాను. అన్నం తిన్నోళ్ళు ఎవరు బతుకుతారు?
అవు
ఆడిదై పుట్టి అవతారం ఎత్తినప్పుడు కా చేతులు భూమి మీద వారేయాలి,
అవు
రెక్కలు భూమి మీద వారేసి రెక్కల కట్టం చెయ్యాలి.
అవు
తిండి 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 అక్కడ పోను కొట్టు.
కావాలి ఉన్నది
వదిలే
ఏంది
నువ్వు తిననే తింటలేవు, ఆడబిడ్డకి ఏం పెడతలేవా?
అగ చూడు, బక్కెత్తు బండి బోళ్ళు ఉన్నాయి.
నీకు పాప దోషం లేదా వదిలే?
లేదు లేదు, ఉంటే పెట్టపో.
నాక
అది బాబు.
నా సంసారం పెరగాలని
ఏం చేస్తాను వదిలే?
ఇట్లా తొంగున్నాడు చూడు.
మా అవ్వగారి ఇంటికి పోతే నేను ఒక్క శంశాన్ని ఎత్తుకచ్చుకుంటా
దొంగ
దొంగ
మా అవ్వగారిని.
దొంగ.
ఎందుకంటే సంసారం పెరగాలని, మా సంసారం పెరగాలని.
అంటే మీ అమ్మగారింటి కంచెలు ఎత్తుకొస్తేనే సంవత్సరం పెరుగుతా.
అంటే అవగారు అందరు ఎత్తుకొచ్చుకోవాలి.
ఆ చీరలు కొంటే రైకలు కొంటే పైసలు అయితే అని మా అవ్వగారింటికి పోయి మా అదినలై చీరలు ఎత్తుకచ్చుకుంటా, రైకలు ఎత్తుకచ్చుకుంటా, లంగాలు ఎత్తుకచ్చుకుంటా. కట్టుకుంటే ఏంది నా తెచ్చిన మా మగని మా అన్నగారి డైరీలు కూడా పట్టుకొచ్చి.
మన నీ మొగానికేమో తెచ్చినమాట కదా. నీ అవ్వ.
దానికి ముప్పై రెండు బొక్కలే కాదే గలీజ్ విడిచిపెట్టి
వదినమ్మా ఆకలి అవుతుంది వదిలే.
ఏంది నీ ఇంటికి అక్కడ పోను, ఆకలి ఆకలి అంటాను. అగో డ్రమ్బెడ్ బోళ్ళు ఆడ పాడుపట్టి ఆ బోళ్ళు తోమకంటే ఆ తర్వాత అన్నం అండి నీకు ఇంత పెడతా నేను ఇంత తింటా పో.
అంతే.
ఎవరిదాకా అన్నం పెట్టావు వదిలే.
నేను నిన్నాను నీ తిండికి అంగల పోను.
నీకు ఇంకెక్కడున్నదో నీ తిండి చల్లకుండా.
సందున్నది అగ్గి తుప్పున్నది.
అరే నా జోలికి రాకుర్రా, నా మనసు మంచిగా లేదని ఏదో నేను నాశనమై ఎడతాను, నాశనమై ఎడతాను, నా జోలికి మీరు రాకుర్రి.
అదే ప్రెగ్నెన్సీ నువ్వు.
అమ్మవారి చూడు ఆడవిల్ల శివలీల దేవి గలగల గలగల కన్నీరు పెడుతూ ఉన్నదా. పూలవాది అన్నం పెడతలేదు చిన్న వదిలే, నువ్వు అన్న కనిపించవా చిన్న వదిలే.
నేను పెడదామని మా ఉన్నది కానీ నాకు వంట రాదు. అక్క చేస్తే పెట్టుడా లేకపోతే వంటడా, దాంతో బాధలు బాగుంటాయి నాకు.
శివలీల దేవి కన్నీరు పెడుతుంది. బకెట్ బండ్లు పోలు కట్టలే అన్నం పెడతలే, పోతే నీకు అన్నం పెట్టాలంటే వదిలే పూలవాది శావంతి.
అయ్యో భగవంత నారాయణ, నా ఇద్దరు వైరలను పగవట్టిండు నవ్వలారో. శివలీలదేవి కన్నీళ్ళు పెడుతుంది. అయ్యో తల్లి ఉన్నా నా తల్లికి నా బాధ చెప్పుకుందును, నాకు జన్మనిచ్చిన నా తల్లి ఉన్నా నా తల్లికి నా బాధ చెప్పుకుందును, నా తోడ ఉంటే అన్నదమ్ములుంటే వాళ్ళకన్నా నా బాధ చెప్పుకుందునే. ఏ మనిషికైనా కష్టం అనేది వస్తుంది. కష్టం వచ్చినాడు కన్నీళ్ళు తీయరాదు, సుఖం వచ్చినాడు అయ్యో నాకేమి పర్వాని ఎవరు ఎగరరాదన్నారు. ఎందరో మహానుభావులు చరిత్రల వాళ్ళు కష్టపడ్డారు, కష్టపడ్డారు చరిత్రల వాళ్ళు నిలిచిపోయిండ్రయ్యా.
చిరస్థాయిగా నిలిచిపోయారు.
శ్రీరామమూర్తి తన సీతను విడనాడి, శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఏడ్చి నడువుల నెల్ల వెతుకలేదా. దుర్యోధనుని చేత దుఃఖపడి పాండవులు పరరాజు గృహంబున బ్రతకలేదా. నల చక్రవర్తి మహారాజు నాటి నడువుల నిలిచి ఏడ్చి నడువుల నెల్ల వెతుకలేదా. ధన హరిశ్చంద్రుడు తనను నమ్మితాను పంచముని ఇంటిలో బతకలేదా. ఎవరి లిఖిత ప్రాప్తము ఎట్లు గలదో కాలం ఎప్పుడు ఒక రీతి గడవబోదు. అంతటి శ్రీరామచంద్రుడికే కష్టము తప్ప సీతాదేవికే రావణ సూర్యుడు శరదప్పపాయన. కలకలకలకల కన్నీళ్ళు తీసుకుంట శివలీలదేవి మధ్యదు వెంకట బొల్ల పట్టుకున్నదే అమ్మా. దేవా అయ్య రామ పారందామ వైకుంఠ దేవా, అయ్య రామ పారందామ వైకుంఠ దేవా.
శివలీలా
శివలీల బోలు చేత
ఆడిల్లా శివలీలా పోలుచేత వచ్చినారా,
బోలు చేతుల పట్టుకొని బయలుదేరి కట్టినారా,
పోలు చేత పట్టుకొని పైగాడి కట్టినారా,
బోలు చేతుల పట్టుకొని బయలుదేరి కట్టినారా.
పోలు చేతుల పట్టుకొని పైగాడి కట్టినారా.
బాయిలో నీళ్ళు ఎత్తనాని ఆడవిల్ల శివలీలదేవి చేతాడు పట్టింది. బాయిలో నీళ్ళు ఎత్తనని సమయంలో ఇద్దరు వదలు పాపదారి ముందు పట్టుకొని ఉండలే. బాయికున్న చేతాడుకు మంగములు నాటిండు, గారములు నాటిందేవా. మంగములు నాటినారా, గారములు నాటినారా. మంగములు బాగారము నాటారు చేతాడు పట్టి బాయిలో నీళ్ళు ఎత్తంటే గారములు నాటినారా, మంగములు నాటినారా.
గారములు నాడినారా, మంగములు నాడినారా,
పిల్ల పిల్ల రక్తమాట పిల్లాడు
పిల్ల పిల్ల రక్తమాట పిల్లాడుతున్నారా.
అమ్మో అయ్యో అయ్యో బోలు చేత పట్టుకొని మానము అంటే
పట్టుకొని
నీళ్ళు అంటే నీళ్ళు ఏమింది నీళ్ళు ఏమున్నా బట్టలు పండుగ రోజు వేసుకొని ఆ బాధ అవుతున్నదా? ఆడపిల్ల శివలీలదేవి సన్న పుసుక పట్టి ఎప్పుడు పోతుందంటే సన్న పుసుక కూడా కాయాల కాడపిల్ల శివలీలదేవికి లేని బాధ కలుగుతుందట. అన్నో చిన్న ప్రశ్న చేతరాజా అన్నను ఎక్కడున్నావు అనుకుంటావా? అన్నలారా అన్నా శివసేనారాజా అన్నా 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 అని ఎలుగెత్తి అమ్మా. అన్నా అన్నా అని పిలిచి అన్న ఎందుకు అత్తడమ్మా? అన్న బడికి వేనోడాయే.
ఇది కావాలి.
అన్న అన్న అని ఎలుగెత్తి గిరిగ పెడుతుంది శివలీలా. శివసేన
చదివియ బల్లల చదువుకున్నోడు సందేహ పుస్తకాలు సంగరేసుకొని ఇంటికి పోతానని ఏనాడు బయలుదేరి వస్తున్నాడు. ఇంటికి వస్తాంటే బాయి కాడ చెల్లె శివలీల దేవి అన్నా ఏమి కట్టబట్టి
అన్నా అన్నయ్య అన్నయ్య.
ఎలుగెత్తి గీకలు పెట్టుకుంటే ఎత్తంటే చెల్లె మాట విన్నాడమ్మా. అయ్యో చెల్లె రావే చెల్లె దయగల్లా చెల్లె, చెల్లె రావే చెల్లె చెల్లె దయగల్లా చెల్లె. అన్నో అయ్యో అయ్యో నా చిన్న అన్నగారా అన్నా శివసేన
అన్నా
నా చెల్లె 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 చెల్లె
అన్నా శివసేన రాజా.
అక్కడ వేడికి వచ్చిండు అన్నగారు.
ఆ.
కొంచెం ఉండాలి, భయపడతాను. చెల్లె వేడికి వచ్చిండు అన్నగారు, ఆ చిన్నన్నగారు శివసేన వారు.
ఆ.